ఉంటే చికిత్సలు చేయాల్సింది దేహానికి కాదు, మనసుకి చికిత్సలు చేయాలి. ఇమ్యూనిటీ బూస్టర్ పెద్ద ఉసిరికాయ పచ్చి పచ్చడి.
2 కేజీలు ఉసిరికాయలు తీసుకొని మంచిగా కడిగేసి ఆరబెట్టి పక్కన పెట్టుకోవాలి. మనకు కావాల్సింది చింతపండు ఒక హాఫ్ కేజీ దాకా పడుతుంది. చక్కగా వేడి నీళ్ళు పోసి పక్కన పెట్టండి. గూజు తీసుకుంటే బాగుంటుంది. మనకు ఏ పచ్చడి అయినా ఫస్ట్ కావాల్సింది మెంతులు, ఆవాలు. అవి వేరు వేరుగా వేయించిన ఏం లేదు, కలిపి వేయించుకున్న పర్వాలేదు, మీ ఇష్టం. నేనైతే వేరు వేరు వేయించితేనే ఇష్టపడతా, కానీ అన్ని కలిపేసా టైం లేక. చక్కగా ఉసిరికాయలను ఆయిల్ పెట్టి ఉసిరికాయలకు తడి లేకుండా చూసుకోండి, ఎందుకంటే ఆయిల్ వేసినప్పుడు చిట్లుతూ ఉంటుంది. అట్లా చక్కగా తుడిచేసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కాక మంచిగా మనకు ఉసిరికాయలు ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు వేసేసి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేసేపు వేయించాలి. మనం వేయించేటప్పుడు ఎంత జాగ్రత్తగా కొంచెం హెవీగా పెట్టకుండా సిమ్లో పెట్టి వేయించండి, మంచిగా ఉడికిపోతుంది అన్నట్టు. అట్లయితేనే బాగుంటుంది. పచ్చళ్ళ మెయిన్ ఇంపార్టెంట్ మెంతి పొడి, ఆవు పొడి, ఈ ఉసిరికాయలు మంచిగా వేగడం అంతే మస్తు ఉంటుంది. చింతపండు మనకి ఎంత కావాలంటే, పులుపు ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోండి, వద్దనుకుంటే సరిపోద్ది. నేనైతే కొంచెం హాఫ్ కేజీ తీసుకున్నా. దాన్ని గోజి తీస్తే ఒక పావు కేజీ అంత వచ్చింది. దాన్ని చక్కగా పొయ్యి మీద పెట్టి చిటపటలాడించి పసుపు, కొంచెం ఉప్పు, కారం వేసి ఉడకనివ్వాలి. మీరు కావాలంటే ఉసిరికాయలు వేయించి పక్కన పెట్టినాక దీనికి ఉప్పు కారం పట్టించిన ఏం లేదు, దీంట్లో వేసుకున్నా పర్వాలేదు, అది మీ ఇష్టం అది. నేనైతే చింతపండులో వేసేసాను. చక్కగా మగ్గిపోయేటప్పుడు కొంచెం అడగంటకుండా నూనె పోయాలి. మనం వేయించుకున్నది ఆయిల్ అలానే ఉంటుంది కదండి, అదే ఆయిల్ అలా పోసేసి మంచి కలిపేసి మళ్ళీ కొంచెం ఉప్పేసి మళ్ళీ కలిపేసి కారం వేసి కలిపేసుకొని చక్కగా 2-3 సార్లు తర్వాత దింపేసి చల్లారినాక మనం కాగబెట్టుకున్న నూనె ఉంది కదా ఉసిరికాయలు తీసేసింది, ఆ నూనెలో వేసి అన్ని మిక్సింగ్ చేసుకోవాలి. తర్వాత కలుపుడంతా అయిపోయినాక మనం మిక్సీ పట్టుకున్న ఆవు పిండి, మెంతి పొడి అవి కూడా రెండు వేసేసి మంచిగా కలపాలి. ఒక 3-4 రోజులు జాడీలో ఉంచుకున్నాక తింటే ఆహా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మనం కలిపేటప్పుడే ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకుంటే ఇంకా బెటరు, పచ్చడి ఖరాబ్ అవ్వదు. ఉసిరికాయ పచ్చడిలా చక్కగా ఉప్పు కారం మంచి కరెక్ట్ సరిపోతే ఎన్ని రోజులైనా ఖరాబ్ అవ్వదు. 1 ఇయర్ తర్వాత నేను ఇలానే ఉంటుంది. మన అడవిలో దొరికే ఉసిరికాయలు ఇంకా చాలా మంచిది, అసలు ఖరాబ్ అవ్వవు. అవి తెచ్చుకొని ఈ సీజన్లో పక్క మనం ఎన్ని రకాలు చేసుకొని తిన్నా కూడా అంత మంచిది. అదే పచ్చడి అయితే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే ఉంటుంది, అమ్మా ఇంకా స్వర్గమే అలా తింటూ ఉంటే. అలానే మనం ఉసిరికాయలతోని ఎన్ని బెనిఫిట్లు ఉన్నాయో, జ్యూస్ అయినా పర్వాలేదు, ఇలా చేసుకొని తాగుతూ ఉంటే కూడా హెల్త్కు చాలా మంచిది. చిన్న పెద్ద వాళ్ళు ఎవరు కూడా తేడా లేకుండా ఈ ఉసిరికాయలు తింటే హెల్త్కు చాలా మంచిది.